పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగా నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు, మనకు మళ్ళీ ఎవరు ఉన్నారు, ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు, మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, పక్కాళ్ళ పాడుగోల పట్టించుకోవద్దే, పొరుగింటి పుల్ల కూర తెగ మెచ్చుకోవద్దే, నెత్తిన పెట్టుకు చూసే మొగుడు నీకు ఉన్నాడే, అందని పళ్ళకు అర్రులు చాచి అల్లరి పడొద్దే, మనకి లేకాదో ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా, ఎందుకే ఇట్టా రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా వీధిన పెట్టుకుంటావు. కాంతమ్మ గారు కట్టే చీర ఖరీదైనా లేదే పాపం తమ జీతం, నేత చీర కట్టుకున్నా కొట్ట వచ్చేటట్టు ఉందే అందం నీ సొంతం. ఉత్తి మాటలెన్ని అన్నా నా సరదా తీరదుగా, ఉన్నదానితోనే మనం సర్దుకుంటే మంచిదిగా, కట్టుకున్న దాని సంబరం తీర్చడమే పురుష లక్షణం, సంపదలోనే లేదు సంతోషం, చంపకే నన్ను నీ డాబు కోసం. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు. ఫలానా వారి మిస్ అంటూ అంతా మెచ్చుకుంటే మీకే గొప్ప కాదా, ఆ బోడి పదవి కని అప్పో తప్పో చెయ్యమంటే ఊళ్ళో పరువు పోదా, కానీకి కొరగాని పరువు ఓ పరువేనా, మగాణ్ణి చూచేది వాడి పర్సు బరువేనా, డబ్బు లేని దర్పమెందుకు, అయ్యో చేతగాని శౌర్యమెందుకు, నీకు మొగుడయ్యే యోగ్యత మనిషికి లేదే, ఈయన పెట్టెనే వరించి ఉండాల్సిందే. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగా నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు, మనకి లేకదో ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా, మన బతుకేమో ఇటా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, ఎందుకే ఇట్టా రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా వీధిన పెట్టుకుంటావు.